ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక కప్ అయితే బెల్లం తీసుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడైతే బొరుగులతో లడ్డు అయితే చేస్తున్నాను. ఒక కప్ బెల్లం, 3 కప్పులు బొరుగులు తీసుకొని అయితే బొరుగులు లడ్డూలు అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే బెల్లం అయితే ఒక కప్పు తీసుకున్నాను, బొరుగులు అయితే 3 కప్పులు తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని సింపుల్ రెసిపీ 10-15 నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలకు సాయంత్రం పూట అయితే ఇలా స్నాక్స్ మాదిరి చేసి పెడితే బాగా తింటారు. నేనైతే ఒక కప్పు బెల్లం అయితే వేసేస్తున్నాను, అరకప్పు వాటర్. బాగా కరిగిపోవాలి ఇది. చూడండి, బెల్లం అయితే కరుగుతుంది. అంత మనమైతే కలిదిప్పుకుందాము. బాగా కలిపేసి ఇక్కడైతే బొరుగులైతే బాగా ఇట్లా అంటే కరకరలాడాలి. మెత్తగా ఉంటే బాగుండదు, ఇట్లా ఉంటే ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి. చూడండి, పాకం అయితే రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే ఇది స్టవ్ ఆఫ్ చేసి వడగట్టుకుందాము బెల్లం. నేనైతే ఇప్పుడు వడ అయితే కడుతున్నాను. ఒక గిన్నెలోకైతే వేసేస్తున్నాను. చూడండి, ఏదైనా గలీజ్ ఉంటే పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ గిన్నెలకైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకొని పాకం అయితే రెడీ చేసుకుందాం. చూడండి, బొరుగుల లడ్డు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చిన్న పిల్లలకైతే చాలా ఇష్టము. ఇలా స్వీట్ చేసి పెట్టండి. ఫస్ట్ టైం ఎప్పుడు ఒట్టి బొరుగులే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దామని చేస్తున్నాను. మా పిల్లలు బాగా తింటారో లేదో తెలుస్తుంది. చూడండి, పాక అయితే రెడీ అయిపోతుంది. అప్పుడు ఇక్కడ పక్కనైతే కొన్ని వాటర్ పెట్టుకున్నాను. పాక అయ్యిందా లేదని మనం ట్రై చేయొచ్చు, ఇట్లా చూసుకోవచ్చు. పాక అయితే ఉంట మాదిరి కావాలి, ఇంకా ఏం స్టార్ట్ కాలేదు ఇది. ఇప్పుడైతే మళ్ళీ అయితే చేసేద్దాం. ఇంకా ఉడకాల బాగా. అంతా కలిదిప్పుకోవాలా, లేదంటే అడుగంటుతుంది. ఇంకోసారి చూద్దాము రెడీ అవుతుందో లేదో. ఇంకైతే స్టార్ట్ అయితే అవుతుంది, దగ్గరికి అయితే అవుతుంది.
చూడండి, పాక అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వేసి చూద్దాం మనము. చూడండి, ఇట్లా ఉంట మాదిరి రావాలా, చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసి చూడండి, ఇక బొరుగులు అయితే వేసేద్దాం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని బొరుగులు వేసేసి కలిపేయాల. అన్నీ కలిపితే చూపిస్తాను. చూడండి, అన్నీ కలిపేసాను. ఇప్పుడైతే చేతికి వాటర్ అంటించుకొని చూడండి, బొరుగులు ముద్దలు అయితే నాకు రాలేదు కట్టేకి, అన్నీ పొడి పొడి అయిపోయినాయి. ఏ తప్పు అయిందో ఎక్కడ పొరపాటు అయిందో తెలియదు కానీ ఇట్లా కొన్ని కొన్ని వేసుకొని అయితే తినేసాడమే. ఇంకా ఇట్లా కొన్ని కొన్ని వేసుకొని తినేయాలి అంతే. ఎంత ట్రై చేసినా రాలేదు, ఇది గట్టిగా అయిపోయింది, పొడి పొడిగా అయింది. అంత వేడి దాంట్లో కడుతున్నా కూడా రావటం లేదు, ఎర్రగా అయిపోయింది చేయి మాత్రం. ఇది కట్టేకి మాత్రం రావటం లేదు. ఫస్ట్ టైం చేసినాం కదా, అందుకే ఈ పొరపాటు అయితే అయ్యింది. ఇక్కడైతే ఇంక ఇట్లా తినేదే. మా పిల్లలు అయితే తింటారో లేదో తెలియదు కానీ ఒట్టి బొర్రలు చేయకూడదమ్మా తిని బదులు అంటారు. ఇప్పుడైతే ఇలా పొరపాటు అయితే అయ్యింది. ఇట్లా ఎట్లా చేయాలో కామెంట్ అయితే చేయండి. బాయ్. బాగానేనా?
ఏం ఎట్లున్నాయి?
పొరపాటు అయ్యేది అది, పాకు ఉంటలు కట్టుకోకుండా లడ్లు బాగుండేలే.
బాగున్నాయి.
తిను, అట్లే తిను ఇంకా.